అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ ఇప్పుడు ఈ మాటలు వినేటప్పుడు మీకు కొంచెం సౌండ్స్ కూడా వినపడవచ్చు. ప్రస్తుతం నేను విశాఖపట్నం నుంచి బయలుదేరి వచ్చి గుంటూరు జీజీహెచ్లో ఉన్నాను. సహోదరి నిర్మల జ్యోతి అక్కడ బొబ్బిలిలో సహోదరు రామనాయుడు గారిని దర్శించి క్యాన్సర్తో బాధపడుతూ ఒక ఎడమకాలు తీసేశారు దైవజనునికి. కాబట్టి అక్కడ దైవజనుని చూసి సంఘాన్ని బలపరిచి ఆరాధన అక్కడే చూసుకొని నేను తిరిగి దేవుని బిడ్డలారా గుంటూరు జీజీహెచ్కి వచ్చాను. ఇక్కడ నిర్మల జ్యోతి గారిని చూసి ఇక్కడ మీకు వాక్యాన్ని చెప్తా ఉన్నాను. ఇక్కడ నుంచి మా ప్రయాణం మళ్ళీ గిద్దలూరు ఉంటుంది. అక్కడ ఒక కుటుంబాన్ని కలిసి అక్కడ నుంచి మా ప్రాంతానికి వెళ్తాం. ప్రియమైన వాళ్ళారా రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్ వాక్యం చదువుకుందాం. ఇలా మనం అన్ని పరిస్థితుల్లో, కష్టాల్లో, నష్టాల్లో, ఇబ్బందుల్లో, శోధనలో, అనారోగ్యంతో ఉన్న వారిని మనము ఆదరించాలి, వెళ్ళాలి, ప్రార్థించాలి. అలా చేయడం దేవుని చిత్తం. ఎక్కడ కూర్చుంటే అక్కడ కూర్చోవడం కాదు. ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వారిని వెళ్ళి పరామర్శించాలి, వారి కన్నీరు తుడవాలి. నేను రోగినై ఉండగా నువ్వు నా యొద్దకు వచ్చావని బైబిల్ చెప్తుంది. ఎప్పుడొచ్చాను ప్రభు అంటే, ఇదిగో మిక్కిలి అల్పుడు నా సహోదరుడు రోగి అయి ఉండగా నువ్వు వెళ్ళావు, నువ్వు వచ్చావు, నా దగ్గరకు వచ్చావు అని దేవుడు చెప్పాడు. కాబట్టి అట్లా మనం అన్ని విషయాల్లో మనం నేర్చుకోవాలి. రెండు ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం మూడో వచనం, నీవు పట్టణంలో దీవించబడదు, పొలములో దీవించబడదు. దీవెన అనేది ప్రభు ఇచ్చేది దేవుని బిడ్డలారా. మనల్ని ఎక్కడైనా దీవించగలడు, ఏ ప్రాంతంలో అయినా దీవించగలడు. యాకోబును మామ దగ్గర తీసుకెళ్ళాడు, అక్కడ కూడా దీవించాడు. యాకోబు వెళ్ళిన తర్వాత లాబాను లాబానుకు దీవెన ఎక్కువయింది. అతను అడుగుపెట్టిన చోటనెల్లా దేవుడు దీవిస్తూ వచ్చాడు. అంటే దేవుని భక్తుల యొక్క ప్రతిదీ కూడా ఆశీర్వాదకరమే. అది కొంచెం కావచ్చు, నీతిమంతుని కలిగింది కొంచెం కావచ్చు, అది ఆశీర్వాదకరం. మీరు అనుకోవచ్చు, నాకు చిన్న జాబు, చిన్న ఇల్లు, చిన్న ఫ్యామిలీ, ఏదో నా భార్య ఏదో తెక్కలమ్మాయి, ఏదో ఇట్లా అట్లా ఏదేదో నిరాశలో ఉంటారు. కానీ నీకు ఏదైతే కలిగి ఉందో అది చాలా శ్రేష్టమైందని నువ్వు గుర్తించాలి. దేవుడు నీకు ఇచ్చింది చాలా శ్రేష్టమైంది, చాలా ఘనమైంది. నీకు అర్థమైందా?
ఏంటబ్బా ఇలాంటి భార్య నాకు, ఇలాంటి భర్త ఏంటి, ఇలాంటి పిల్లలేంటి, నా పిల్లలేంటి, జ్ఞానం లేదు అని అనుకుంటూ బాగా చింతలో ఉన్నావేమో. దేవుడు లోకములో బలహీనులను ఎన్నికలేని వారిని ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి నీ పిల్లల్ని కూడా దేవుడు అద్భుతంగా వాడుకుంటాడు, వారిని ప్రభువే దీవిస్తాడు. నువ్వు అనుకోవచ్చు, వీళ్ళ వీళ్ళ ద్వారా ఏమన్నా అవుతుందా, వీళ్ళు ఏమన్నా చేయగలరా అని నువ్వు అనుకుంటావేమో, కానీ దేవుడు అద్భుతాలు చేస్తాడు. మరి రూతు ఆ విషయానికి వస్తే రూతును దేవుడు ఎంత దీవించాడు. దేవుని దీవెన ఉంది రూతు మోయాబీయురాలు. అద్భుతమైన విషయం, ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆమె జీవితంలో వచ్చిన దీవెన మరి ఎవ్వరూ పొందలేకపోయారు. కాబట్టి నా ప్రియ స్నేహితులారా, మనందరం తెలుసుకోవాల్సిన అద్భుతమైన విషయం ఏంటంటే దేవుడు మనల్ని దీవిస్తాడు. దేవుడు మన కుటుంబాలను, మన పిల్లలను, మన పాడి పంటలను, ముఖ్యంగా మనందరం కూడా, మన ఫ్యామిలీస్ అన్నీ కూడా దేవునిలో ఎదుగునట్లుగా. అందుకే దావీదు గారు అంటారు, దేవా నీ సన్నిధిలో నా కుటుంబాన్ని ఆస్వాదించు, నీకు సన్నిధిలో ఉన్నట్లు నా పిల్లలను, నా సంతతిని నువ్వు ఆశీర్వదించు అని చెప్తాడు. అంటే ఆశీర్వాదం ఎక్కడుంది, దీవెన ఎక్కడుందంటే దేవుడు దేవుని సన్నిధిలో ఉంది. ఒకవేళ రాజు కావచ్చు, రాజభవనంలో లేదు. ఆశీర్వాదం ఎక్కడుంది? నీ ఇంట్లో లేదు. ఆశీర్వాదం ఎక్కడుంది? నీకున్నటువంటి ఆస్తులు లేదు. ఆశీర్వాదం ఎక్కడుంది? నీకున్న ప్లాట్లలో లేదు. ఆశీర్వాదం ఎక్కడుంది? దేవునిలో ఉందండి, దేవుని సన్నిధిలో ఉంది. నెమ్మది, సంతోషము, సమాధానము, ఆనందము, చెప్పనాసక్యం, మహిమాయుక్తమైన సంతోషం భక్త్ సింగ్ గారికి ఎక్కడ దొరికింది? కోటీశ్వరుడు, మంచి చదువుకున్నవాడు, ఎక్కడ దొరికింది? ఇంట్లో దొరికిందా? దేవుని కొరకు పనిచేస్తున్నప్పుడు దేవుడు హృదయంలోకి వచ్చిన తర్వాత అద్భుతమైనటువంటి దీవెన, అద్భుతమైనటువంటి ఆశీర్వాదం, అద్భుతమైనటువంటి ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నెన్ని చెప్పగలము నా ప్రియ దేవుని బిడ్డలారా. అద్భుతం, అమోఘం, ఆశ్చర్యం. దేవుని దీవెనలు అవి ఒకటా రెండా చెప్పలేం, వర్ణించలేం. మనల్ని అన్ని విషయాల్లో దీవిస్తాడు. పట్టణంలో దీవిస్తాడు. యోసేపును ఐగుప్తులో దీవించాడు. దీవించలేదా? దీవించాడు. పొదలో ఉన్నవాని కటాక్షం యోసేపు మీదకి వచ్చింది. ఆయన ఎక్కడైనా దీవించగలడండి. అరణ్యంలో ఉండి దీవిస్తాడు, మరి ఎక్కడైనా నిన్ను ఆయన దీవించగలడు. కాబట్టి పట్టణంలో దీవెన ఉంటుంది, పొలంలో దీవెన ఉంటుంది, నీ గర్భఫలము దీవించబడుతుంది, నీ భూఫలము దీవించబడుతుంది, నీ పిండి పిసుకు తొట్టి దీవించబడుతుంది. సమస్తాన్ని ప్రభు దీవించగలడు. నిజంగా మన అవసరాలు ఎలా తీర్చగలడో చెప్పనా? ఎందుకంటే నా జీవిత అనుభవాలు చాలా ఉన్నాయి.
నిన్న నేను వైజాగ్ వెళ్ళేటప్పుడు, అదే విజయనగరం వెళ్ళేటప్పుడు అద్భుతం ఏంటో తెలుసా? ఒక షర్టు నిజంగా అది మరకలు మరకలు అయింది, ఇంకు కక్కింది. ఆ షర్ట్ వేసుకుని ఎలా వెళ్ళాలి? చాలా దూరం వెళ్ళాలి. కొంచెమన్నా మరి ఇక్కడంటే ఎలా ఎలాగోలాగ ఉన్నాం, మరి దూర ప్రాంతం వెళ్తున్నాం, కనీసం ఒక రకంగానే లేకపోతే ఎలాగో బాగుండదుగా అని చిన్న మనసులో ఒక కొత్త షర్ట్ ఉంటే బాగుండు అనుకున్నాను నేను. నా హృదయంలో చిన్న ఆలోచనే, నేనేదో నేను బట్టల షాప్కి వెళ్ళక ఏడు సంవత్సరాలు అయింది, నేను వెళ్ళను, ప్రభు ఇస్తే తీసుకుంటాను. నేను తీర్మానం చేసుకున్నాను, ప్రభువా ఈ భూమి మీద నాకు ఏ కోరికలు వద్దు, నువ్వు తప్ప ఏం అవసరం లేదు, బ్రతుకుట క్రీస్తే అంతే. ఎప్పుడైతే చిన్న మనసులో కోరిక వచ్చిందో కావలి వెళ్ళాను. కావలి నుంచి నేను విజయవాడ, విజయవాడ టు విజయనగరం, బొబ్బిలి వెళ్ళాలి. అయితే దేవుని బిడ్డలారా, అద్భుతమైన విషయం ఏంటంటే, ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, కావలి వెళ్ళాను, ట్రైన్లో కూర్చున్నాను నేను, తమ్ముడు యోహాను. తమ్ముడు ఒక మాట అన్నాడు, అన్నా నాకెంతో ప్రేరేపణ కలిగింది, నాకెంతో ప్రేరేపణ కలిగింది, ఆ ప్రేరేపణతో ఒక షర్టు తెచ్చాను నీకోసం. వింటున్నారు ఈ మాటలు? ఒక షర్టు తెచ్చాను. ఏ ఎలా తమ్ముడు, ఏంటి ఎలాంటి షర్టు తెచ్చావు? వైట్ షర్టు తెచ్చానన్న. ఎలా? నాకు ఒక ఒకసారి ఇచ్చాడు, గిఫ్ట్ ఇచ్చాడు. కాబట్టి ఆ షర్టు లూజ్ అయిపోయింది నాకు. కొత్త షర్టు, వైట్ షర్టు, నాది ముప్పై ఏడు కొలత అయితే అది నలభై ఉంది, అది నీకు పనికొస్తుంది తెచ్చాను అని చెప్పాడు. ఈ అప్పటికి కూడా నమ్ముద్ది కానీ నాకు పడదో పట్టదోలే అదే ఎలానో. నేను అక్కడికి వెళ్ళి వేసుకున్న తర్వాత అర్థమైంది దేవుడు ఎంత గొప్పవాడు. చిన్న మనసులో అనుకున్నాను, అద్భుతం, నా అవసరాలు నా అక్కర్లు తీరుస్తున్న దేవుడు, నన్ను అన్ని విషయాల్లో దీవిస్తున్న దేవుడు, ఆదరిస్తున్న దేవుడు, పోషిస్తున్న దేవుడు ఈరోజు నిన్ను కూడా పోషించగలడు. ఉదయగిరి బస్టాండ్లో కొబ్బరి నీళ్ళు తాగుదాం అనుకున్నాను, అర్థమైందా? వద్దులే, మనకు ఎలా వస్తాయి, సేవకులం కదా, ఖర్చు పెట్టకూడదని అలా నోరు కట్టేసుకున్నాను. ఇక నా ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మొట్టమొదటిగా వెళ్ళిన తర్వాత ఏమిస్తారు? వాటర్ ఇస్తారు. వాళ్ళు వాటర్ లేదు, కొబ్బరి నీళ్ళు ఇచ్చారు. అన్న కొబ్బరి నీళ్ళు తేవనా అని సుజాతక్క గారు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాటలు, దేవుడు తన మీద ఆధారపడుతున్న బిడ్డలను ఎక్కడైనా దీవించగలడండి. అరణ్యంలోన, పొలాల్లోన, అన్ని విషయాల్లో కూడా తన బిడ్డలను దేవుడు పోషించేవాడు. కరువులో, నష్టాల్లో, కష్టాల్లో, ప్రతి పరిస్థితుల్లో దేవుడు పోషించేవాడు. కాబట్టి ఈరోజు మీరు ఏ పరిస్థితిలో ఉన్నా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. దేవుడు ఆయన దీవించగలడు. అయితే ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆయన రాకడకు మనం సిద్ధపడాలి. మనకున్నవన్నీ కూడా ఆయన రాకడ కొరకు మనం సిద్ధపరచాలి.
మనకున్నవన్నీ కూడా ఆయన రాకడకు సిద్ధపరచాలి. వారికి ఏదో అన్నీ ఉన్నాయి, నేను హ్యాపీగా ఉన్నాను కాదు. నీకు ఇచ్చిన దీవెన ఆయన రాకడకు అనేకులను సిద్ధపరచాలి. నువ్వు సిద్ధపడాలి. ఆయన రాజ్యంలో ఉండేటట్టుగా మనం ఉండాలి. ఏదో దేవుడిచ్చాడు విలాసవంతంగా, దేవుని కంటే సుఖానుభవంగా ఉండటానికి కాదు నీకు దేవుడిచ్చేది, నువ్వు ఆయన కొరకు బ్రతకాలని. మరి బ్రతుకుదామా? అలా జీవిద్దామా? చాలా సంతోషం. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. నేను హాస్పిటల్ పక్కన ఉన్నాను, బాగా డిస్టర్బెన్స్ కూడా వచ్చి ఉంటుంది, కొంచెం దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా వినండి. ఈ దీవెన వచనాలు ప్రభు మీకు దయచేయును గాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ, మీకు ఎంతో వందనాలు. మాతో మాట్లాడినందుకే నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను ఘనపరుస్తున్నాం. మా ప్రియులను దీవించండి. మా ప్రియులు ప్రభువా, వారు ఏ విషయాలైతే నాయన నీ దీవెన పొందడానికి యోగ్యులో ఆ విషయాలు వారిని దీవించమని మీ దయను కోరుతూ మా ప్రయాణం కూడా దీవెనకరంగా చేయమని సహోదరి నిర్మల జ్యోతిని దీవించండి. ఆమెకున్న అవసరతలు ఎరిగిన దేవుడు మీరు కనికరించండి. రామనాయుడు గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ఆరోగ్యవంతుడిగా చేయండి. ఈ యూట్యూబ్లో వాక్యం వింటున్న ఎవరు ఏ ఇబ్బందుల్లో ఉన్నారో వారందరిని ఆదరించండి, వారి కన్నీరు తుడవమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.